భారతదేశం పవిత్రత, చరిత్ర, కళ, మహిమాన్విత క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి శ్రీశైలం కూడా ఒకటి. నల్లమల్ల అరణ్య గర్భంలో ఉన్న ఈ మహాక్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా, అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటిగా నిలిచి శివశక్తులు ఐక్యత్వానికి ప్రతీకగా ఈ మహాలయ ఆలయం నిలుస్తుంది. శ్రీ మల్లికార్జున స్వామి, శ్రీ భ్రమరాంబిక అమ్మవారు ఇక్కడ ప్రధాన దైవాలు. ఒకే స్థలంలో శివుడు, శక్తి సాక్షాత్కారమివ్వడం ఈ క్షేత్రానికి అపురూపమైన విశిష్టతను తీసుకొచ్చింది. ప్రాచీన శిల్పకళ, శాసనాలు, ప్రతిమలు ఇక్కడి ఆలయానికి ప్రత్యేక శోభనిస్తాయి. రాగి రేకులు, పురాతన నాణ్యాలు, శివలింగాలు ఇక్కడ వెలుగులోకి రావడం వల్ల ఈ ప్రాంతం ఎన్నో యుగాల చరిత్రను తనలో దాచుకున్నదని స్పష్టమవుతుంది. యాత్రికులు అడుగుజాడలను సాక్షిగా నిలిపే సాక్షి గణపతి ఆలయం కూడా ఈ ప్రాంతంలో భక్తులకు విశేష అనుభూతి కలిగిస్తుంది. యాత్రికుడు దర్శనం పూర్తి చేశాడా లేదా అనేది స్వయంగా శివుడికి చెప్పే గణపతి విగ్రహం ఉందని నమ్మకం. శ్రీశైలం ఆలయం కేవలం భక్తి క్షేత్రమే కాక చరిత్రకి ఒక అర్థం. చాళుక్యులు, కాకతీయులు, రెడ్డి రాజులు, విజయనగర మహారాజులు ఈ దేవాలయానికి ఎన్నో సేవలు అందించారు. ఛత్రపతి శివాజీ మహారాజు కూడా ఇక్కడ నివసించి భక్తి సేవల్లో పాల్గొన్నట్లు చరిత్ర చెబుతుంది. ఈ క్షేత్రానికి మరింత ప్రత్యేకతనిచ్చేవి ఆలయంలోని విశేషాలు. నిత్యం వెలుగుతూ ఉండే అఖండ దీపం భక్తుల మనసులను పులకరింపచేస్తుంది. ఒకే రాతితో చెక్కబడిన ఇరవై టన్నుల బరువైన నంది విగ్రహం కళాత్మకతకు ఉదాహరణగా నిలుస్తుంది. ప్రధాన ఆలయం వెనుక భాగంలో దర్శనమిచ్చే పాండవులు లింగాలు పురాణ వైభవాన్ని మళ్లీ గుర్తు చేస్తాయి. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో జరిగే పాగాలంకరణ సేవ ప్రత్యేక ఆకర్షణ. ఆలయ విమాన శిఖరంపై త్రిశూలానికి పాగా కట్టి నదుల కొమ్మలకు కడతారు. ఇది కేవలం చిమ్మ చీకటిలోనే జరిగే పూజ కావడం దీని రహస్యాన్ని, పవిత్రతను మరింత పెంచుతుంది. రోజూ జరిగే శాస్త్రోక్త నిత్య కైంకర్యాలు భక్తుల మనసులో భరోసా నింపుతాయి. శ్రీ మల్లికార్జున స్వామి, శ్రీ భ్రమరాంబిక అమ్మవారితో పాటు పరిహార దేవతలకు కూడా ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఇక్కడికి వచ్చే యాత్రికుడు కేవలం దర్శనం మాత్రమే కాక చరిత్ర, కళ, భక్తి, సాహిత్య సౌందర్యాలు సమ్మేళనాన్ని అనుభవిస్తాడు. శ్రీశైలం యాత్ర అంటే భక్తికి పర్యాయపదం. జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఒకే చోటు ఉండడం వల్ల ఈ మహాక్షేత్రం శివశక్తుల కలయిక స్థలంగా విశ్వవ్యాప్తంగా కీర్తిగాంచింది. ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారి తప్పనిసరిగా దర్శించుకోవాల్సిన క్షేత్రంగా శ్రీశైలం నిలిచిపోయింది.